ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ చెట్ల మీద ఇంట్రెస్ట్ పెట్టి చెట్లు అయితే కోసుకొచ్చుకుంటా నేను. విత్తనాలు చెట్లు కలెక్ట్ చేసుకుంటా అన్నట్టు. అట్లనే ఈ మిద్దె తోట స్టార్ట్ చేయడానికి ఒక కారణం అనుకోవాలి. బాప్కట్లు అయినప్పటి నుండి అప్పుడు ఈ విత్తనాలు తెచ్చి వేసుకున్నా అంటే ఇంకా 7 సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఈ చెట్లు అయితే నా దగ్గర అస్సలు పోవట్లేదు. ఎంతోమందికి ఇస్తా మళ్ళీ కోసి. నేను ఒక్కదాన్నే, మేము మా ఇంట్లో వాళ్ళ మీద కాదు, మా గల్లీలో వాళ్ళకి ఇంకా మా చుట్టాలకి అందరికైతే ఇది పెరిగినప్పుడు నేను కోసి పంపిస్తా అన్నట్టు. చూడండి లిల్లీ ఫ్లవర్స్ ఎంత బాగా పూసినాయి, సూపర్ పూసినాయి. మొన్న నిన్నే కోసుకున్నా, మళ్ళీ ఈరోజు మళ్ళీ ఒక రెండు వచ్చినాయి. మా చిన్ని కరివేపాకు చెట్టు అయితే మా కోసం ఇంటికి ఎప్పటికీ కాస్తూనే ఉంటుంది, మా ఇంటి మందం అన్నట్టు. ఇదైతే ఎవరికి ఇవ్వలేదు ఇప్పటికీ, ఓన్లీ మా కోసమే. ఇంకా తెల్లగలిజేరు కూర మీకు దగ్గర నుండి చూపిస్తా. చామంతి చెట్లు అయితే ఎండకు ఎండిపోతున్నాయి పాపం. మునగ చెట్టు చూడండి, మునగ చెట్టు అయితే ఒక కొమ్మ విరిగిపోతే ఈ డబ్బాలో అయితే పెట్టుకున్నా, మీకు కనిపిస్తుంది కదా. ఈ డబ్బాలో కూడా చాలా తెల్లగలిజేరు ఉంది. ఇదంతా ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసుకొని తీసుకెళ్ళి, ఇంకా మా పెద్దమ్మ అడిగింది, అత్తమ్మ కూడా అడిగింది, పెద్దమ్మకు అత్తమ్మకు పంపిస్తా ఈరోజు. మునగ చెట్టు చిన్నగా ఉన్నా కూడా మంచి చెట్టు అండి ఇది. చాలా కాయలు అయితే కాస్తాయి, అప్పుడు ఒక రెండు అప్పుడు ఒక రెండు అయినా కూడా చాలా కాస్తాయి. ఇంకా ఈ మునగాకైతే నేను వేస్ట్ చేయకుండా ఎప్పుడు కర్రీస్లలో వట్టిగా తింటూనే ఉంటా అన్నట్టు. ఇంకా ఈ మునగ చెట్టు నా కోసం పెట్టుకున్నాను అన్నట్టు. నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఈ మధ్య చాలా ఎక్కువైపోయింది, అందుకోసం అయితే మునగాకు తినాలి అని చాలామంది చెప్తే ఇంకా మునగాకు ఎక్కువ తింటున్నా నేను. చూడండి తెల్లగలిజేరు ఇదంతా, ఇది వచ్చేసి ఎర్రగలిజేరు, ఇట్లా ఎర్రగా ఉంటుంది. ఇది మనకి వండుకోవడానికి అయితే పని చేయదు, ఇది తీసేస్తా అన్నట్టు. ఇట్లా మనకి కంపోస్ట్లో తయారైపోతుంది ఇది. ఇదైతే తెల్లగలిజేరు. ఇప్పుడు మనం కోసుకుందాం. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని ఇందాక చెప్పిన కదా, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా మనం ఈ చెట్టు పెంచుకోవడం అయితే చాలా ఈజీ, ఏం లేదు. మనం ఈ ఆకులన్నీ తెంపుకున్న తర్వాత కట్టెలు ఉంటాయి కదా, అవన్నీ వాటర్లో కడిగిన వాటరు అవన్నీ మనం ఏదైనా కుండీలో వేస్తే ఈ చెట్టు పెరుగుతుంది. చూడండి ఎంత హెల్తీగా ఎంత బాగా కాసింది. ఒకే టబ్బులో ఇంత గరం వచ్చింది. ఇంకా అన్ని టబ్బులలో ఉంది, ప్రతి టబ్బులో కొంచెం కొంచెం అయితే ఉంటుంది. ఇంకా ఈ టబ్లో చూడండి ఎంత ఘనం కాసిందో, చాలా ఉంది. ఇది కూడా కోసుకుందాం. చూడండి ఎంత వచ్చింది, ఎంత హ్యాపీ కదా మన చేతులతో మన తోటలో మనం పెంచుకున్న ఇట్లా ఆకుకూరలు కోసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అట్లనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.